ఓకే రైట్, చూస్తున్నాం మనం తెలంగాణలో మాజీ సీఎం కేసీఆర్ 1,00,000 కోట్లతో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అయితే మొన్న 13వ తేదీన రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వారి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అధికారులు కలిసి టూర్ వెళ్ళడం జరిగింది. ఓన్లీ కాళేశ్వరం చూడడానికి, ఈ మేడిగడ్డ ఎట్లా డ్యామేజ్ అయింది ఏంది అనేది తెలుసుకోవడానికి పూర్తి వివరాల కోసం అక్కడికి వెళ్ళి చూసినట్టు తెలుస్తా ఉన్నది. ఇది ఆ డ్యామేజ్ యొక్క పగుళ్ళు మొత్తం పైనుంచి కింది వరకు పలిగినట్టు తెలుస్తా ఉన్నది. అక్కడ
ఇది అంటే మన ఇంటి గోడ కట్టుకుంటేనే పిల్లర్స్ ఎంత స్ట్రాంగ్ కట్టుకుంటాం, అలాంటిది కాళేశ్వరం బ్యారేజ్ కి 1,00,000 కోట్లతో కట్టేటువంటి ఈ డ్యామేజ్ చూడండి ఒకసారి పగుళ్ళు, ఇది ఉంటుందా ఊడుతుందా అన్నట్టుంది ఇవాళ రేపు.
ఇది 1,00,000 నాణ్యత లేని పని, నాసిరకం సామాన్, మొత్తం నాసిరకం సిమెంట్, నాసిరకం
అది ఇది ఒకసారి చూసారు కదా, నాసిరకమైన సిమెంటు, రాడ్డు ఇవన్నీ ఉపయోగిస్తే ఇలా ఉంటుంది పగుళ్ళు. మేడిగడ్డ డ్యామ్ పిల్లర్లను చూసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి షాక్ అయిపోయిండు. ఇలా మంత్రులు, ఎమ్మెల్యేలు మొత్తం షాక్ అయిపోయారు. ఏంది కేసీఆర్ ఇంత మేధావి, 20,000 60,000 పుస్తకాలు చదివిన మేధావి, మరి ఇంజనీరింగ్ నటుడు, అందులో టాప్ ఇంజనీరింగ్ కేసీఆర్.
ఎందుకంటే అద్భుతమైన కట్టడం,
అలాంటి కేసీఆర్ కట్టే ప్రాజెక్ట్ ఈ చూస్తా ఉంటే డ్యాము, మేడిగడ్డ డ్యామ్ మొత్తం పగులతో.
మొత్తం పెర్రలు వచ్చింది, ఎక్కడిదక్కడ పర్రెలు వచ్చింది.
అది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో అర్థం కావట్లేదు. అలాంటి పరిస్థితి
ఈసారి వచ్చే వరదకు మొత్తం కొట్టుకపోయేటట్టే ఉన్నట్టు తెలుస్తా ఉన్నది.
మొత్తం కొట్టబోయే పరిస్థితి. వీళ్ళంతా షాక్ అయిపోతారు రేవంత్ రెడ్డి చూసి, ఇదే కేసీఆర్ కట్టింది 1,00,000 కోట్లు.
ఆ 1,00,000 కోట్ల ప్రజాధనాన్ని ఈ విధంగా వృధా చేసినందుకు సాకవుతా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది.
ఇగో వీళ్ళందరూ అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది చూడగానే, మేడిగడ్డ డ్యామ్ చూడగానే.
మొత్తం మంత్రులకు అందరికీ వివరిస్తున్నారు. అయితే ఎత్తిపోతల పథకం కింద ఈ నీళ్లు లేవని చెప్పేసి పరిశాన్ అవుతా ఉన్నారు. ఇది చూసుకుంటా మొత్తం
ఇక కేసీఆర్ 20,000 60,000 పుస్తకాలు చదివినా అంటాడు, ఇదేనా?
80,000 పుస్తకాలు, మహామేధావి, అపర మేధావి.
20,000 అట, 1,00,000 పుస్తకం.
అంటే ఈ కట్టడానికి 5-6 సార్లు ఏందైతే ఆ ప్రాజెక్ట్ నిర్మాణం కూడా చేంజ్ చేసినట్టు తెలుస్తా ఉన్నది. ఆయన ఇష్టం వచ్చినట్టు కలుస్తా ఉన్నట్టు కట్టిన.
అయితే ఈ మన మేడిగడ్డ పిల్లర్లను చూసి సీఎం రేవంత్ రెడ్డి షాక్ అయిపోయిండు. అపర మేధావి కేసీఆర్ కట్టిన, ఆయన ఇంజనీర్, కేసీఆర్ పెద్ద ఇంజనీర్ దీంట్లో.
అంటే
ఆయన చెప్పుకుంటాడు కదా, ఇలాంటి పెద్ద ఇంజనీర్ కేసీఆరే ప్లాన్ చేసి కట్టిన అంటే డ్యామేజ్ అయింది, రేపు పంప కూలేటట్టుంది పిల్లర్స్ అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి ఆ మేడిగడ్డ డ్యామ్కి పోయిన తర్వాత షాక్ అయిపోయాడు. వీళ్ళు ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా, ఏంది ఇది ఇంత పెద్ద ఇన్ని లక్షల కోట్లు పెట్టి కట్టారు, ఇది ఈ పరిస్థితి ఏంది, ఇదేందని చెప్పి.
అంటే ఈ ప్రాజెక్టును కూడా ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు కూడా అంటే ప్రభుత్వం అధికారికంగా టెండర్లు వేయకుండా వారికి నచ్చినట్టే, వారికి నచ్చిన వారికి, మేఘా కృష్ణారెడ్డికి, వాళ్ళకి తెలిసిన వాళ్ళ కాంట్రాక్టర్లకు ఇచ్చి వేల కోట్ల అవినీతి జరిపించినట్టు ఆరోపణలు ఉన్నాయి.
నచ్చిన వాళ్ళకి.
అది వాస్తవం కూడా.
అవును.
అది
ఇగో ఇది చూడు, ఇగో వీళ్ళందరూ ఏంది డ్యామేజ్ ఏంది, ఇదేంది?
కోమటిరెడ్డి
ఒకప్పుడు ఇదే డ్యామేజ్, ఇదే మన డ్యామ్ చూడటానికి మేడిగడ్డ డ్యామ్ కోసం రాహుల్ గాంధీ కూడా పర్యటించాడు, చూశాడు.
అవునవును అవును.
చూస్తే దీన్ని కేటీఆర్ ఏమన్నాడు? కేటీఆర్ ఇది పిల్లర్ పిల్లర్ మధ్య గ్యాప్ ఉంటుంది, దీన్ని రాహుల్ గాంధీ దీన్నే పగుళ్ళలా చెప్పిండని చెప్పి ఒక విచిత్రంగా చెప్పిండు ఆయన ఏదో చెప్పినట్టు. ఇప్పుడు చూసావు కదా కల్లారా.
అంటే అప్పుడు ఆ ఎలక్షన్ల కన్నా ముందు ప్రజల్ని తప్పుదో పట్టేయాలని అసలు అంటే ఇది కట్టే ముందే తెలిసింది నీది నిలకడలేని పని అని చెప్పేసి ప్రాజెక్ట్ అని పిల్లర్లని బయటకు వచ్చింది.
<laughs> తెలుసు. అవును అవునవును. అంటే ఈ లెక్కన మెగా కృష్ణారెడ్డికి ఎంత వాటా దీంట్లో మిగిలినాయి, కేటీఆర్కి ఎంత, కేసీఆర్కి ఎంత, ఈ ప్రాజెక్టులు మొత్తం కూడా.
ఇది ఈ ప్రాజెక్ట్ వల్ల నీళ్లు పోయి పంటలు వండుడేమో కానీ ఈ ప్రాజెక్ట్ అయితే ఎవరైతే టెండర్లు పట్టిరో కాంట్రాక్టర్లు పట్టిరో వారికి మాత్రం పైసల పండుగ, పైసలు వండినాయి మొత్తం వాళ్ళ ఇళ్ళ.
అవును. ఇది మొత్తానికైతే కేసీఆర్ బండారం బయట పెట్టిండు.
వేల కోట్ల ప్రాజెక్టు
సీఎం రేవంత్ రెడ్డి మేడిగడ్డ పర్యటనలో భాగంగా వాళ్ళ ఎమ్మెల్యేలు మంత్రులతో అందరూ కలిసి బృందం కలిసి ఆ మేడిగడ్డ డ్యామ్ అయితే చూడటం జరిగింది. పిల్లర్ పగుళ్ళను కూడా చూడటం జరిగింది. ఈ పగుళ్ళను చూసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి షాక్ అయిపోయిందంటే మీరే ఆలోచించండి. అంటే ఇందులో ఎంత కుంభకోణం జరిగింది, లక్షల కోట్ల కుంభకోణం, ప్రాజెక్టు కట్టిందే కేసీఆర్ దోచుకోవడానికి అని స్పష్టంగా మనకు కనబడుతుంది.
అవినీతి కోసం, అవినీతిగా పైసలు దోచుకోవడానికి ఈ ప్రాజెక్ట్ కట్టినట్టు తెలుస్తా ఉన్నది.
ఇది
దీనికంటే ముందు ఎంతో మంది ఇంజనీర్లు కానీ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కానీ చాలా చెప్పారు ఈ ప్రాజెక్టు నిలకడలేని ప్రాజెక్టు, దీనివల్ల లాభం కంటే ఖర్చు ఎక్కువ ఉంటుందని చేసి చెప్పే జరిగింది.
అది అయితే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శిస్తుందని చెప్పేసి కేసీఆర్ తెలవగానే ఆయన నల్గొండ మీటింగ్ పెట్టిండు ఎమ్మట అక్కడ భారీ బహిరంగ సభ.
పెట్టిండు ఏడా ఆడున్న లొసుగులని బయటపడతాయని చెప్పేసి లొసుగులు
భయపడి ఇక్కడ ఏమైతే బయటపడితే లుసుకులు బయటపడితే అని చెప్పి రేవంత్ రెడ్డి ఎక్కడ బయట తీస్తాం అని చెప్పి భయంతో నల్గొండ పరుగో పరుగు అని పోయి అక్కడ భారీ బహిరంగ సభ.
వీల్ చైర్ మీద, వీల్ చైర్ ఇక్కడ 7 కిలోమీటర్లు ఉన్న అసెంబ్లీకి వచ్చి చర్చ పెట్టరాదు, మాట్లాడరాదు.
అది అది ఇది ఒక్కసారి మీకు మళ్ళీ ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను.
ఆ కాళేశ్వరం కానీ గత ప్రభుత్వ విమర్శలు కానీ
ఇది ఒకసారి చూడండి ప్రజలారా. కేసీఆర్ 1,00,000 కోట్లతో నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఆ మేడిగడ్డలో ఉన్న పిల్లర్స్ కూడా డ్యామేజ్ అయిన పరిస్థితి మనం ఎక్స్రే న్యూస్ విజువల్స్ లో కూడా చూస్తున్నాం. ఇగో మొత్తం కూడా పగుళ్ళే. ఇది అంటే ఎంత ఇంత కుంభకోణం జరిగినాయో, నాసిరకమైన సిమెంటు రాడ్డు ఇవన్నీ ఉపయోగించి లక్షల కోట్లు దోచుకొని ఈ విధంగా పగుళ్ళు. ఇది
మొత్తం ప్రాజెక్ట్ అది పిల్లర్ మొత్తం.
ఆ పిల్లర్ మొత్తం పగుళ్ళు. ఇది ఉంటుందో పోతుందో కూడా తెలియదు. ఇది గట్టిగా వాటర్ వస్తే
మళ్ళీ ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తానికి మేడిగడ్డనే గుండె, అంటే ఇడికెళ్ళే 80% ఎత్తిపోయాల నీళ్ళు
మరి ఇక్కడ వాటర్ లేకపోతే వాటర్ ఫ్లోయింగ్ ఎక్కువ ఉంటే ఉంటుందా?
కొట్టుకపోడే.
ఇగో రేవంత్ రెడ్డి షాకే పోతాడు ఇది చూసి.
ఆ సైజు కూడా అన్న ఒకసారి అది ఆ సైజు కూడా మనం చూస్తా ఉన్నాం ఎంత
ఈ పెద్ద పెద్ద ఇంజనీర్ కేసరి కట్టింది ఇదేనా డ్యామ్ అని చెప్పి వాళ్ళు షాక్ అయిపోతారు అందరూ. ఇగో ఇది పరిస్థితి. ఇగో ఇట్లా మొత్తం మగుళ్ళు. ఇదిగో రాడ్డు బయటకు కనబడుతుంది.
ఇది ఎత్తిపోతల పథకం కాదు, తిప్పిపోతల పథకం ఇది.
తిప్పిపోతల బతకమే ఇది.
ఇది కాళేశ్వరం అంటే
ఇంటి గోడనే మనం స్ట్రాంగ్ కట్టుకుంటాం, 20-30 ఏళ్ళు ఉండాలని చెప్పి. ఇలాంటి డ్యాము ఎంత స్ట్రాంగ్ కట్టాలి వీళ్ళు. ఇది పరిస్థితి. ఎక్స్రే న్యూస్ విజువల్స్ కూడా మనం చూస్తున్నాం.
నాసిరకం, మొత్తం నాసిరకం.
ఇగో రాజగోపాల్ రెడ్డి నవ్వుతాడు, షాక్ అయిపోతాడు.
వాళ్ళు ఇంకా ఆర్థికంగా బలపడడానికి ఈ ప్రాజెక్టును ముంగడికి తీసుకొచ్చుకున్నారు.
ఇగో ఇది మొత్తం కుంగిపోయింది, ఇక్కడ ఇదంతా కుంగింది, కింద దిగిపోయింది.
ఇది కనబడుతుంది కదా మనకు, దిగిపోయింది, పిల్లర్ కుంగింది లోపలికి.
ఇక వీళ్ళందరూ ఈ మంత్రులు, వీళ్ళ అధికారులందరూ ఆశ్చర్యపోతారు, ఇదేం డ్యామ్ ఇదేం కట్టడం అని చెప్పి.
అది
మేడిగడ్డ బ్యారేజ్ దగ్గరకు వచ్చి రేవంత్ రెడ్డి షాక్ అయిపోయారు.
అంటే మొన్నటిదాకా వీళ్ళు అధికారం లేకపోవడకు రానియలే కదా సరిగ్గా, ఆ అధికారులు అతను మాట్లాడనీయకుండా తెలియనియలే విషయాలు ఏంటనేది.
అసలు వాళ్ళకి అక్కడ రా
ఇప్పుడు వాళ్ళు అధికారం నుండి పూర్తి మొత్తం వివరణ తెలుసుకునేసరికి షాక్ అయిపోయారు మొత్తం.
ప్రజలకు కూడా తెలుస్తుంది ఇప్పుడు దీంట్లో ఏం జరిగింది అనేది, ప్రజలకు తెలుస్తుంది మొత్తం.
మరి
ఇది పరిస్థితి.
ప్రజలు కష్టపడి ఒక్కొక్క రూపాయితోని ప్రజా ట్యాక్సులు కట్టి ప్రభుత్వానికి
ఇంకా చూడు వీళ్ళందరూ ఆశ్చర్యపోతారు, ఇది ఎక్కడి ప్రాజెక్టు, ఇది ఎక్కడి డ్యాము, ఇది ఏం కథ, ఇన్ని లక్షల కోట్లు ఏంది కేసీఆర్ కుటుంబం కోసమైనా కట్టుకుంది అన్నట్టు కనపడుతుంది, మేఘా కృష్ణారెడ్డి కోసం కట్టుకున్నట్టుంది ఇది.
ఆ నీళ్లు ఎత్తిపోతల పథకం నీళ్ళేవి అంతే ఉన్నది. అంతే, వాళ్ళు ఆర్థికంగా బలపడడానికి కోసం ప్రజల్ని గొర్రెలను చేసేసిర్రు, ప్రజల్ని మోసం చేసిర్రు.
వీళ్ళు కోట్లు కోట్లు సంపాదించుకొని ఏంది ఇది. కానీ ఇప్పటికైతే పబ్లిక్ తెలంగాణ ప్రజలకు మొత్తం తెలిసింది కాళేశ్వరం ప్రాజెక్టు గురించి.
తెలిసింది ఇది బయట పడుతుంది అని చెప్పేసి అక్కడ నల్గొండల వీల్ చైర్ మీద సభ పెట్టిండు.
ఇది ప్రజలారా, మొత్తానికైతే కాళేశ్వరం ఉన్నటువంటి ఆ లోపాలు మొత్తం కూడా సీఎం రేవంత్ రెడ్డి బయట తీయడం జరిగింది, వాళ్ళ బృందంతో వెళ్ళడం జరిగింది. దీనికి భయపడి కేసీఆర్ నల్గొండ సభకి వెళ్ళి అక్కడ మేడిగడ్డ ఏముంది బొందలగడ్డ పోండి అని చెప్పి ఆయన ఎటకారంగా మాట్లాడడం జరుగుతుంది. అంటే ఓటమి ఓడిపోయిండు భయం, మళ్ళీ ఏమైతే ప్రజలు తిరుగుబాటు చేస్తారు కేసీఆర్ పైన, ఈ 1,00,000 కోట్లు మెగా కృష్ణారెడ్డికి ఎంత వాటా, కేసీఆర్కి ఎంత వాటా, ఎన్ని బయటకు వస్తాయని చెప్పి భయంతో కేసీఆర్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది.
అయితే ఏసీబీ రిపోర్టు, ఏసీబీ వాళ్ళు దర్యాప్తు చేస్తామని అంటున్నారు. ఆ దర్యాప్తులో ఇంకా చాలా విషయాలు తెలియాల్సి ఉంది. ఎన్ని కోట్ల కుంభకోణం జరిగింది. అయితే మనం ఈ ప్రాజెక్టు నడిపించినా నడిపించకపోయినా కానీ మనం ఏదైతే అప్పు చేసినామో ఈ విద్యుత్ కానీ ఆ మెయింటెనెన్స్ కు ఆ మోటార్లకు ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది.
బయటికి రావాలి.
ఈ సంవత్సరానికి నడుస్తేనేమో కొంత, నడవకుంటే కొంత అన్నట్టు వేల కోట్ల నడుస్తా ఉంది. ఇది లాభం కంటే నష్టమే ఎక్కువ తెచ్చిన ప్రాజెక్ట్ ఇది. అయితే దీని మీద విజిలెన్స్ రిపోర్ట్ కానీ కాగ్ రిపోర్ట్ కానీ స్పష్టంగా ఉన్నది. ఇది ఎప్పుడైతే బయటకు వస్తే వాళ్ళ బండారాలు బయటపడతాయని చెప్పేసి దానికి తగ్గట్టు వీళ్ళు వేస్తున్న డ్రామా, ప్రజల్ని ప్రభుత్వాన్ని పక్కతో పట్టియడానికి వీళ్ళు ఆడుతున్న పెద్ద డ్రామా.
అవును, డ్రామా.
తొందరలోనే ఆ రిపోర్ట్ పట్టుకొని వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామన్నట్టు జరుగుతా ఉన్నది.
అవును, ఎస్.